హలో హలో
హలో ఎవరు?
హలో
హలో ఎవరు?
బాబు, నా పేరు భూమా వాడాల్సిన బాబు.
భూమా?
భూమా వాడాల సీను.
చెప్పండి అన్న.
అదేదో నాయనకు అమౌంట్ రావాలంటే పిఎఫ్ ఏదో రావాలంటేనే.
మీరెవరు అన్న?
భూమా వాడాల్సిన బాబు నా పేరు. వాడాల మాది, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా.
ఓకే.
నీకు సమస్య ఉందంటే అది అమౌంట్ రావడం లేదంటే తిరుగుతా ఉన్నాను తెలిసా? ఏడదాకా వచ్చే సమస్య?
అంటే అన్నా అది పిఎఫ్ది కొంచెం ప్రాబ్లం ఉందన్న.
అదే ఏం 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 అడుగుతున్నారు అది ఫైనల్ ఆఫీసర్లు?
ఫైనల్ ఆఫీసర్లు ఏమంటున్నారు, ఇది మీకు మీరు పోయి కడపలోనే చెక్ చేసుకోవాలా అని నేను ఇంతకుముందు 3 సార్లు కడప వేసిన,
ఆ, ఆ, ఆ,
3 సార్లు కడప వేస్తే అన్న ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఉండి వాళ్ళు ఉండి ఏమంటున్నారు, మీ కంపెనీ ఎండి ఎవరైతే ఉన్నారో, జయబాలాజీ కంపెనీ ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పోయి ఇట్లా ఒక లెటర్ రాపించుకొని ఆ లెటర్ని తెచ్చి మాకు సబ్మిట్ చేసి ఇవ్వండి అని చెప్పిండ్రు ఇంతకుముందు.
ఆ, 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 ఉమ్. చెప్పినారు కానీ కంపెనీ లేదంటనే.
ఇప్పుడు కంపెనీ వచ్చేసి కంపెనీ లేదు, కంపెనీ ఆఫీస్ ఉంది.
ఆ, కంపెనీ లేదు కానీ కంపెనీ ఆఫీస్ ఉందా?
కంపెనీ ఆఫీస్ వచ్చేసి తిరుపతిలో ఉంది.
ఓకే ఓకే.
తిరుపతిలో ఉంది.
తిరుపతి పోయి లెటర్ రాపించుకొచ్చినావా? తిరుపతి పోయి లెటర్ రాపించుకొచ్చినావా వాళ్ళు చెప్పినట్టు?
లెటర్ ఏం రాపిలేదన్న.
ఆ.
ఇంకా లెటర్ అయితే ఇంకా మళ్ళీ ఏం రాపిలేదు.
ఇప్పుడు మనకు కర్నూలులోకి ఉంటదేమో కదా ఆఫీసు, దానికి సంబంధించి చెప్పి. ఇప్పుడు ఈ అమౌంట్ రావడానికి కర్నూలుకు ఆఫీస్ ఉంటదేమో కదా, హెడ్ ఆఫీస్. ఇప్పుడు హెడ్ ఆఫీస్ కడపనా దానికి?
కడప కడప.
కర్నూలు వాళ్ళు ఏమంటున్నారు?
కర్నూలు వాళ్ళు ఏమంటున్నారు, మాకు సంబంధం లేదు ఇది అని మాట్లాడుతున్నారు.
ఆ, సంబంధం లేదని సమాచారం హక్కు చట్టం కింద ఈ విధంగా అట్లా వేయడం, లేదంటే కలెక్టర్కు వాళ్ళ పైన కంప్లైంట్ అట్లా ఇవ్వలేనా?
ఎవరేం తెలుస్తుంది అన్న, ఎవరికేం తెలుస్తుంది? ఏదో డబ్బులు వస్తాయి కదా ఆయన ఏదో చనిపోయినాడు, మేమేం చేసినామా అంటే ఒక చిన్న తప్పిదం వల్ల ఇదంతా జరిగింది.
ఉమ్. ఆ, ఆ, ఆ. ఏం జరిగింది మనది పొరపాటు?
అది పొరపాటు. ఇంకా ఏం జరిగిందంటే మనిషి చనిపోయినా అని కూడా ఆల్రెడీ బతుకున్నాడు అని చెప్పేసి
ఉమ్. చనిపోయిండుగా బతికున్నాడని చెప్పినారు.
చెప్పినాం.
ఆ.
లేవలేని పరిస్థితి, రాలేని పరిస్థితి.
ఎన్నాళ్ళ తర్వాత చెప్పినారు అన్నమాట?
ఇంకా అప్లై చేసేటప్పుడే చెప్పినాం,
ఆహాహా. అప్లై చేసేటప్పుడే బతికున్నాడు, లేవలేడు, మంచంలో ఉన్నాడు అబద్ధం చెప్పినారు మీరు.
మేమే అబద్ధం చెప్పినాం,
చనిపోయానంటే వస్తాయో రావో దాని ప్రాసెస్ ఏముంటుందో తెలియక మీరు ఆ మాట చెప్పినారా?
మేము ఈ మాట చెప్పినాం.
ఓకే.
వాళ్ళు అదే రికార్డ్ రాసుకున్నారు. మంచంలో ఉన్నాడు అట్లా అని రాసుకున్నారు వాళ్ళు అప్లై చేసేటప్పుడు.
ఇంకా వాళ్ళు అప్లై చేసే టైం ఇంకా అట్లనే రాసేసినాడు ఇంకా.
రాసేసినాడు. కానీ ఆ డేట్కి నాయన చనిపోయినాడు.
అప్పటికే నాన్న చనిపోయినాడు.
సరే, మీరు తప్పు చెప్పినారు. తెలిసో తెలియకనో చచ్చిపోయినట్టు డబ్బులు రావని అవగాహన లేకుండా చెప్పినారు.
ఉమ్,
ఓకే.
అవును.
ఇప్పుడు ఏం అదే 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 అడ్డమైందంట ఇప్పుడు.
ఇప్పుడు అదే ప్రాబ్లం.
ఆ!
ఇప్పుడు వాళ్ళు
ఏమన్నా పేపర్ మీద రాసి ఇచ్చినారా? మీరు చనిపోయిన బతికున్నాను అని మేము మీ పిఎఫ్కి అప్లై చేసినందుకు ఇదే అడ్డం ఇవ్వడానికి మేము అని వాళ్ళు ఏమన్నా లెటర్ ఇచ్చినారా మీరు అప్లై చేసిన మళ్ళా?
అట్లా ఏం రాయలేదు, ఇవ్వలేదన్న.
మరి ఆ!
అట్లయితే ఏమి ఇవ్వలేదు.
సర్లే, ఇప్పుడు సమాచారం హక్కు చట్టం కింద కడప హెడ్ ఆఫీస్కి ఒకటి, ఈ కర్నూలు ఒకదానికి, మా నాయన చనిపోయిన ఇన్ని రోజులే ఇది పరిస్థితి, ఇది పరిస్థితి, నేను తిరుగుతా ఉన్నా.
ఉమ్,
అసలు ఈ సమస్యను మీరు డబ్బు ఇవ్వకపోవడానికి, డబ్బు ఇవ్వకపోవడానికి సమస్య ఏమి, ముఖ్యమైన కారణం ఏమి అని యాక్ట్ కింద సమాచారం హక్కు చట్టం కింద పెట్టు. రెండు ఇద్దరికి లెటరు
పెట్టి.
పెడితే దానికి సమాధానం చెప్తారు. ఏమి, ఎందుకు ఇవ్వడంలే, ఏం కావాలా ఏంది అనేది నోట కాకుండా పేపర్తో చెప్తారు.
ఉమ్,
ఎందుకు ఇస్తలేరు, మా నాన్న చనిపోయిన రోజులే నేను తిరుగుతా ఉన్నాను.
ఉమ్,
అదే ఈ రావడానికి డబ్బు రావడానికి ఏమి అబ్జెక్షన్ ఏమి, ఎందుకు ఇస్తలేరు అట్లా.
ఉమ్,
లాస్ట్కి స్పందనల ఇప్పుడు నేనేమంటున్నా అవగాహన లేక కత్తితో మర్డర్ చేసిన వాళ్ళు ఉంటారు బయట. అంటే ఏమైతుందిలే అనే ఉంటాయి అన్న కొన్ని ఉంటాయి మార్గాలు.
ఉమ్.
సరే, తెలుసో తెలియక మీరు అట్లా రాసినారు, అదేం పెద్ద నేరం ఏం కాదు కదా, ఆఫీసులో ఏం సంపలే కదా మీరు ఆడ.
అదే అదన్నా, మేము చేసిన తప్పు ఏమన్నా ఉందంటే ఇంకా అదే.
ఉమ్. అదే అదే నేనేమంటే చనిపోయాడని తెలిస్తే వస్తాయో రావో అని అవగాహన లేక మీరు బతికున్నాడు మంచం ఉన్నా చెప్పినారు అంతే. దాన్ని బట్టే కదా పెద్ద క్రిమినల్ మైండ్ ఆడొచ్చి 500 కోట్లు వస్తాయి అని మనం ఏం మోసం చేసినది ఏం లేదు కదా.
అంతే అంతే. ఎంత వస్తాయన్నా వస్తే ఇస్తాయన్నా, ఎంతసేపు మహా అంటే గాన వచ్చినాయంటే ఒక నప్పు దిగుతుంది అంతే.
ఉమ్. అప్పులు దండిగా ఉన్నాయా నీకు?
బంగారులా కూడా నాన్న ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తాం మీకు.
ఓరోరు అట్లా తమ్ముడు, నువ్వు ఏదో సమస్యలు ఉన్నాయంటే తెలిస్తే చేస్తాం అంతే. ఎట్లా వడ్డీలు లేకుండా ఏమన్నా మాట్లాడాలనా?
కరెక్టే అన్న.
వడ్డీలు లేకుండా అసలు వడ్డీ కడతావా, లేదంటే ఉరువు ఏం కట్టలేవా? ఏం పని చేస్తుంటావు నువ్వు?
నేను పెద్ద హాస్పిటల్లో సెక్యూరిటీ అన్న నేను చేసేది.
మరి ఎంతో ఎన్ని నాయన చేసిన అప్పులా, నువ్వు చేసిన అప్పులా?
అంటే ఇంకా అన్నిటికీ ఇంకా మా నాన్న చనిపోయిన తర్వాత ఏదో మాకున్న కాడికి ఇల్లు కట్టుకున్నాము.
ఆ,
పెళ్ళి ఎన్నిక అప్పు అయింది.
ఉమ్.
ఇంక అదే.
ఓకే ఓకే, టౌన్ లోనే ఇండ్లు ఉందా కర్నూలులో?
నా కర్నూలులోనే ఇల్లు ఉందన్న.
ఓకే ఓకే ఓకే, ఎన్ని లక్షలు అప్పు ఉంటది ఇప్పుడు నీకు?
నాకు సుమారుగా ఉందన్న ఒక 8-10 దాకా.
వాయబ్బా, తిప్పుకోలేకపోతే ఇబ్బంది కాదు.
నా మరి అదే కాదు.
ఉమ్. ఎందుకంటే కోటి రూపాయలు 10 లక్షలు ఉంటే కోటి రూపాయల ఆస్తులుగా పోతాయి వడ్డీలకు వడ్డీలు వడ్డీలు పెరిగి.
మరి
5 రూపాయల వడ్డీలు ఉన్నాయా? రెండు జెన్యున్ గా 2 రూపాయల వడ్డీలు ఉన్నాయా?
అన్న 5 రూపాయల వడ్డీలే.
అన్ని 5 వేనా?
ఉమ్.
ఉమ్.
ఏదో మాకు ఉండి లేక తిని తినక.
కష్టపడి ఇండ్లు కట్టుకున్నా, ఇండ్లు నిలబడింది కానీ అప్పులు కూడా కదా దానంపటి.
మరి ఇల్లు కట్టుకు
తిప్పుకోలేకపోతే ఇండ్లు అమ్ముకోవాల్సి వస్తుంది కదా పరిస్థితి మించితే.
కాదన్న, ఒక చిన్న డౌటు.
హ్మ్.
నేను ఈ ప్రాబ్లంలోనా అని చెప్పింది ఎవరన్నా?
ప్రాబ్లం తమ్ముడు ఏదో విధంగా తెలిసింది. అడిగాను. నేనేమన్నా నిన్ను ఆ!
కరెక్టే కరెక్టే.
ఇప్పుడు నేనేమంటాను తమ్ముడు, ఆపతున్నోనికి ఏమంటారు, ఒక గ్లాసు మంచినీళ్ళు చానా ఖరీదు. ఓ సమయం ఏదన్నా టైం వచ్చినప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు. ఇప్పుడు 10 నిమిషాలు టైం నా టైం చేసుకొని నేను మాట్లాడుతున్నా కదా! మనిషికి మనిషి సపోర్టే కదా తమ్ముడు. అట్లా.
కరెక్టే అన్న.
హ్మ్.
ఇప్పుడు నా పేరు తెలియదు, నేను నా ఊరైతే తెలుసులే, కానీ మీరు ఇన్నోటి అడిగినారు కదా మీరు ఎవరు అని నా గురించి.
మీరు ఇబ్బందులున్నారని మా మా పిల్లోడు మా అల్లుడు చెప్పానమాట.
పేరు?
చెప్తే నేను పేరు చెప్తా, ఫైనల్‌గా చెప్తాను. ఇంత దాకా నేనేం తప్పు మాట్లాడలేదు కదా!
ఆ,
ఆ!
నువ్వైతే తప్పైతే ఏం మాట్లాడలేదులే, నువ్వైతే అన్నీ నా గురించి తెలుసు
ఒక సలహాదారు. ఆ! అట్లా. సరే తమ్ముడు, కర్నూలుకి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఫోన్ చేస్తాను. ఒక 100, 200 ఖర్చు అవుతాయేమో, అంత టైపింగ్ లేదంటే చేత రాసి ఒక్కసారి యాక్ట్ కింద వేద్దాం.
అన్న.
ఓకేనా?
అదే ఇంతకు ముందు కూడా ఒకసారి మనకు తెలిసిన వాళ్ళు మాట్లాడదామా అని అనిండ్రన్న.
ఆ! ఆ! ఆ!
అన్నందుకు వాళ్ళ తరపు నుంచి ఏమైనా ఫోన్ చేసినారేమో అని నాకు
అదే ఉంటారు. ఎవరో ఎవరో నీకు తెలిసిన వాళ్ళే ఉంటారు అట్లా.
ఎవరు చెప్పండి అన్న, ఎవరు వేయించినారన్న ఫోను?
లక్ష్మణ్ ఇచ్చినాడు నెంబరు.
లక్ష్మణ్ ఇచ్చినాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే మొన్న కూడా ఒకసారి చెప్పిండలే అలా అన్న.
అదే అదే. ఇప్పుడు నేనేమంటాను తమ్ముడు, ఇప్పుడు తెలియని ఫీల్డ్ లో ఎంత తిరిగి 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 బోర్లు అవన్నీ పనులు సక్సెస్ కావుతాయి అంటే తెలియనోనికి. దాన్ని ఏ విధంగా తెలిసిన వాళ్ళని తీసుకొని మనం కవర్ చేసుకోవాలన్నమాట.
కానీ అన్న, నేను ఇంతకు ముందు కూడా మీతో ఒకసారి మాట్లాడినాను, నాకు గుర్తుంది.
మాట్లాడినా నాతో?
మీతోని నేనైతే మాట్లాడినానని అనుకుంటున్నా, ఎందుకంటే ఒకసారి మీకు కాల్ చేసి మీకు గుర్తుందో లేదో నేనైతే మాట్లాడినాను.
ఉమ్, ఉమ్.
ఇంకా అది మీరేనా మరి లేకపోతే వేరే వాళ్ళ అని అనేది నాకైతే తెలియదు, ఐడియా అయితే లేదు.
ఈ ఐడియా ఐడియా అయితే లేదు. ఉమ్, ఉమ్. Okay okay.
Maybe ఒక నిమిషం అన్న, ఉన్న మాట చెప్తున్నా, నాకు వచ్చేది మహా అంటే గాను ఒక 60,000 వస్తాయి వస్తే ఒకవేళ అన్న.
ఉమ్, ఉమ్. నాకు డబ్బులు ఏమొద్దు తమ్ముడు, నాకు డబ్బులు ఏమొద్దు, ఫ్రీగా సపోర్ట్ చేస్తాం. మన పిల్లోడు బీదోడు అని చెప్పినాడు, మనం ఫ్రీగా సపోర్ట్ చేస్తాం.
ఉమ్,
ఏమంటే పెట్రోల్ పోసుకొని రాలేము, సపరేట్ నీ పని కోసం వస్తే నీకు ఖర్చు వస్తుంది కాబట్టి నేను వేరే పని మీద వచ్చినప్పుడు 10 సార్లు సహకరిస్తా, ఇంక అంతకంటే ఎక్కువ సహకరించాను.
ఉమ్.
ఓకేనా?
సరే అన్న.
నేను కర్నూలుకి, ఇప్పుడు కర్నూలుకి వేరే పని మీద వచ్చింటా కదా, అప్పుడు ఒక గంట సమయం తీసుకుంటే నీ పని ఏందనే చూసుకుంటాం ఫ్రీగానే.
మేమేమి అన్న అన్న
ఏమొద్దు, చాయ్ నేనే తప్పుతా. ఓకేనా?
అట్లాంటిది ఏం లేదు అన్న.
అట్లా అంటాం. నేను ఏమంటుంటే ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేనప్పుడు అవసరం లేనమాట.
అవును.
సపరేట్ నీ కోసం వస్తే 500 నోటు అయిపోతుంది నాకు.
ఉమ్,
నేను వేరే పని మీద వచ్చినప్పుడు నేను కాల్ చేస్తాను, నమ్మకంగా ఒక అప్పు తెగిపోయినా నువ్వు హ్యాపీగా ఉంటే చాలు అంతే.
అన్న
ఓకేనా?
ఓకే అన్న.
పెద్దోనివైతే నా తమ్ముడు మా తమ్ముడు అని గుర్తుపెట్టుకో, చిన్నోనివైతే మా అన్న ఉన్నాడని గుర్తుపెట్టుకో, అంతే ముద్దు ఈడ పంచింది.
నాకన్నా అయితే పెద్దోనివే అన్న. నా ఏజ్ ఎంత ఇప్పుడు?
ఓకే. నాకు ఇద్దరు పిల్లలు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు నా కొడుకులు.
26. 26. అదే చెప్తున్నా కదా, నా ఏజ్ ఎంత పెద్ద ఏజ్ కాదు.
ఆ,
18 ఏళ్ళకే హాస్పిటల్లో వచ్చి పన్నాను. 19 ఏళ్ళకే మా నాన్న చనిపోయినాడు.
ఓకే తమ్ముడు, అప్పులు ఏదనంటే వడ్డీ లేకుండా ఒక ఒక సంవత్సరం 6 నెలలు టైం ఇప్పియమంటే ప్రయత్నం చేద్దాము. ఏదన్నా ఉందంటే ఆ విధంగా ఒక ఆలోచన చేసుకో.
నాకేం లేదన్న, ఈ పిఎఫ్ ఒకటి వచ్చిందా అంటే నేను ఎట్లయినా అని కూడా నేను రొటేషన్ చేసుకుంటా.
ఆ!
ఏదో మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే చాలు, నాకు అదొక్కటే చాలు.
ఉమ్.
మేము పని చేసే కాడ మాకు జీతాలు ఒకటి కరెక్ట్ వచ్చినాయంటే.
నాయనకు సంబంధించి ఏమేం పేపర్లు ఏం కథ అనేది అన్ని ఒక సెట్టింగ్, ఆధార్ కార్డు ఈధార్ కార్డు ఏమేమి ఉంటాయి అన్ని సెట్టింగ్ పెట్టుకో.
మొత్తం ఉన్నాయన్న.
ఆ?
ఆధార్ కార్డు, ఒక నిమిషం, ఆధార్ కార్డు ఉంది. నాన్న పని చేసిన ఇక్కడ హాస్పిటల్లో పని చేసినట్టు నేమ్ ప్లేట్ ఉంటుంది కదా, నేమ్ ప్లేట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అదే అదే నాకైతే దాని పిఎఫ్ గురించి మనకు ఫస్ట్ Time case.